Megha Krishna Reddyకి నోటీసులు ఎందుకు ఇస్తలే? సీఎంకు ఆ ధైర్యం లేదు. ఎమ్మెల్సీ కవిత. కాళేశ్వరంలో కృష్ణారెడ్డి ఇరవై పంప్ హౌజులు కట్టిండు. కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణకి ఇచ్చినట్లేనని ధర్నా చౌక్ నిరసనలో దీక్ష చెప్పింది. ఎవడోనంటే ఏమన్నా దండం పెట్టినట్ట. కవిత పరిస్థితి ఎట్లుందంటే ఎవడో పోయి అంటే ఏమో దండం పెట్టినట్ట వెంకటికి, అట్లా ఉన్నది ఈమె పని. ఎన్నో దండం పెట్టినట్ట ఈమె. ఏందమ్మా నువ్వు నువ్వు ధర్నా చేసేది? ఏం ధర్నా నువ్వు చేసేది? రాష్ట్రాన్ని పీక్క తిన్నావని ఏడినది మీ ధర్నా చౌకు? ఈమె ధర్నాలు చేయనీకి వచ్చింది ఈడ. నన్ను ఎందుకు అరెస్ట్ చేసిరని చేయి ధర్నా. నేను జైల్లో ఎందుకున్నా? నా పని ఏంది? నా వాచ్ ధర ఎంత? నా కార్ల ధర ఎంత? నాకు వచ్చిన డబ్బులు ఎంత? ధర్నాలు చేయనీకి వచ్చింది. మీ కుటుంబం దెబ్బకు తెలంగాణ యాభై ఏళ్ళు వెనకపోయింది. నలుగురు కలిసి నాలుగు దిక్కుల తెలంగాణను దయ్యాలు మింగినట్టు మింగిరు. ఇంకా నాటకాలు మొదలుపెట్టిరు మళ్ళా. మెగా కృష్ణారెడ్డికి నోటీసులు ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఇస్తలేదు? ముఖ్యమంత్రికి సిగ్గుశరం ఉంటే కాంట్రాక్టర్ వాడు అంటున్నా, ఎవరి డబ్బులు ఖర్చు పెడుతున్నాం అన్నటువంటి సోయి ఉండాలి కదా. ప్రజల డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు తీసి నీళ్లు లేకుండా గుంతలు తోవి మోటార్లకు డెబ్బై లక్షలు ఉన్న మోటార్కు ఐదు కోట్లు నాలుగు కోట్లు బిల్లులు వేసి ప్రాజెక్టు ఖర్చు డబల్ వేసి కాంట్రాక్టర్ను సంకనాకిచ్చి వాడేం చేసి ఏమో వచ్చింది ఆయనకి నాదేం పోయింది, నేను నష్టపోనా అందులో నాసిరకం ఇంత ఏ ఇంత ఉసుకే ఇంత సిమె సిమెంట్ తక్కువ వేసి ఉసుకే రాళ్ళు ఎక్కువ వేయరా అంటాడు. పైసలు ఇవ్వకుంటే మనకు సిగ్గుండాలి కదా. కాంట్రాక్టర్ తెచ్చినోడు ఎవడు? ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి నోటీసులు ఇస్తారు. మరి ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఎందుకు ప్రాజెక్టు కూలిపోయిందిరా సన్నాసి అని చెప్పి ఎందుకు అడగలే ముఖ్యమంత్రి? మీ అయ్యా ఈ రాష్ట్ర ప్రజల యొక్క డబ్బులంతా నీకు గాలబెట్టినా కదా megha krishna reddy, ఏం కట్టకం రా ఇది అని చెప్పి ఆయన మీద ఏమన్నా మాట్లాడినా మీరు? అంటే మీకు ముఖం లేదా ఆయన మీద మాట్లాడడానికి? megha krishna reddy అనే తోడు నోరు తిప్పితే మీరు మీ బతుకులు బజార్లో పడతాయి. కాబట్టి ఆయన ఏమనకుండా తోకు మూసుకొని కూర్చున్నారు మీరు. మీరు ఎన్ని వీకి కట్టలు ఎన్ని ఎన్ని చేసిర్రు, ఆయనకి ఎన్ని ముట్టినాయి మొత్తం బయట పెడతాడు. ఆయన అకౌంట్లోకి వచ్చినాయి ఎన్ని వచ్చినాయి అని చూపించి చేసేది మొత్తం ఏమో దొంగ పనులు, చెప్పేదేమో శ్రీరామ నీతులు. సీఎంకు ధైర్యం లేదంట, ధైర్యంగా అన్న లీడర్ అయ్యానికి. మీ అందరికీ మెగా కృష్ణారెడ్డికి మీకు అందరికీ జుట్టు కూలిగడ్డలు కట్టి ఊరేగిస్తారు ప్రజల సొమ్ము తిన్నందుకు. కాళేశ్వరంలో కృష్ణారెడ్డి ఇరవై పంప్ హౌజులు కట్టిండు. కట్టించినోడు ఎవడు, కట్టినోడు ఎవడు? నువ్వేడు విన్నావు మరి? నువ్వేడ కట్టినావు? నువ్వు ఢిల్లీలో పోయి ఓ కోట కట్టినావు, లిక్కర్ స్కామ్ కోట కట్టినావు, అన్ని రాష్ట్రాలు తిరిగినావు. ఈ రాష్ట్రంలో ముంచిన పైసలు ఎట్లా ముంచాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఎట్లా ముంచినావో వేరే రాష్ట్రాల ప్రజలను ఎట్లా ముంచాలి, ఎట్లా లిక్కర్ స్కామ్ చేయాలి, ఎట్లా తాగుబోతులను తయారు చేయాలి అని చెప్పి నువ్వు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోయినావు. నీది ఆ ట్రైనింగ్, మీ నాయనది ఈ ట్రైనింగ్, మొత్తం కలిసి దేశాన్ని నాశనం చేసే కార్యక్రమానికి తెలంగాణను నాశనం చేసేది అయిపోయి. ఇప్పుడు ఏముంటాయంటే ఒక చేనులో పురుగు పడుతుంది. పురుగు వాడు ఏం చేస్తుందంటే ఆ చూడడానికి మంచిగానే ఉంటుంది. ఇప్పుడు వెనకటికి ఏం చేసేది అంటే టీవీ రేడియోలలో వార్తలు ఇచ్చేది ఏమని, ఈ పురుగులు చూడడానికి అట్రాక్షన్ ఉంటాయి, అట్రాక్షన్ ఉంటాయి కానీ అవి మంచివి అనుకుంటాం, కానీ అవి మొత్తం బ్యాక్టీరియాను గుడ్లను పెట్టిపోతే మొత్తం ఆ చేను మొత్తం తింటాయి. అప్పుడు ఏం నైట్ కొండపోయి నైట్ దీపాలు పెట్టి పెద్ద మంట పెడితే ఆ మంటలు వచ్చి పడేటివి. అట్లా మీరు చూడడానికి బాగానే ఉన్నారు కానీ చూడడానికేమో మీరు మంచిగా కనబడరు, కానీ పీక తిన్నది మాత్రం ఎవరిని కనవాలి. చీడ పురుగులాగా తలిగారు మీరు. ఇక్కడ ఇరవై పావులు కట్టారు, కేసీఆర్కి నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణకి ఇచ్చినట్టే. మరి అంతే, మరి అంతే అమ్మా. కేసీఆర్కి ఫామ్ హౌస్ ఉందంటే తెలంగాణలోదే అది. కేసీఆర్ ఫామ్ హౌస్ మరి ఎవరిది అది? తెలంగాణ ప్రజలదేనా? మీ అన్నది వెయ్యి ఎకరాల భూమి అమెరికాలో, వెయ్యి ఎకరాలు సంతోషి, వెయ్యి ఎకరాలు కేటీఆర్ అమెరికాల ఎస్టేజ్, అది తెలంగాణ ప్రజలదేనా? సెంటిమెంట్ రగిలియాలి, మంది నోట్లే మన్ను పోయాలి, మన బతుకు మాత్రం హాయిగా ఉండాలి. తెలంగాణకి ఇచ్చినట్టే అని ధర్నా చౌకలో దీక్షలో నిలదీసారు. ఎవడు నమ్మడు మిమ్మల్ని. మీ పనే అయిపోయింది. వెనకటి కాలం కాదు మీ ఇష్టం వచ్చిన టీవీలు పెట్టి డబ్బాలు కొడితే ఊకోనికే. ఇది సోషల్ మీడియా యుగం. ఒక్కనొక్కని అంతి చూసేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. చేసిరాని ఘనకార్యం అని చెప్తుంది ఈమె.